తెలంగాణకు భారీ వర్ష సూచన ఉన్నట్టు IMD హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్రంలోని 8 జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, ఆదిలాబాద్, నిజామాబాద్, వికారాబాద్, మహబూబ్నగర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇక లేటెస్ట్ వెదర్ అప్డేట్స్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి గౌతమి బంజారాహిల్స్ నుంచి అందిస్తారు.
యా వంశీ, ఈ రోజు కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అయితే నిన్న రాత్రి కురిసిన వర్షానికి కూడా రోడ్ల మీద నీళ్లు అలాగే నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మనం ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు, నీళ్ళన్నీ ఇక్కడ రోడ్డు మీద నిలిచిపోయి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో వర్షాలు దంచి కొడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లిపోతున్నాయి. చెరువులకు గండ్లు పడటం, వాగులు ఉప్పొంగటంతో పలు చోట్ల ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలకు 18 మందికి పైగా చనిపోవడం జరిగింది. అయితే ట్రైన్ల ట్రాకులు కూడా కొట్టుకుపోవడంతో రైలు ప్రయాణికులకు అంతరాయం ఏర్పడింది. అధికారులు పలు ట్రైన్లను కూడా ఇప్పటికే రద్దు చేసినట్లు సమాచారం. ఇక జలాశయాలకు భారీగా వరద పోటెత్తుతోంది. దీంతో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికార సిబ్బంది. ఈ రోజు తెలంగాణలోని 8 జిల్లాలకు IMD అత్యంత భారీ సూచన జారీ చేయడం జరిగింది. కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, ఆదిలాబాద్, నిజామాబాద్, వికారాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పడం జరిగింది. ఈ మేరకు ఆయా జిల్లాల్లో రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. అయితే వరంగల్, జనగాం, మహబూబాబాద్, రంగారెడ్డి, సూర్యాపేట, నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, హనంకొండ, సిద్దిపేట, మెదక్, నారాయణపేట, నాగర్ కర్నూలు, వనపర్తి, నల్గొండ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఖచ్చితంగా చెప్తున్నారు. మరికొద్ది గంటల్లో చూసుకున్నట్లయితే తుఫాను తీవ్ర రూపం దాల్చే ప్రమాదం ఉన్నందున అధికారులు కూడా ఇప్పటికే అప్రమత్తమయ్యారు. ఇప్పటికీ మనం చూసుకున్నట్లయితే విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. IT ఉద్యోగులకు చూసుకున్నట్లయితే వర్క్ ఫ్రం హోమ్ కూడా కల్పించడం జరిగింది. ఈ రోజు తెలంగాణకి కేంద్ర రెస్క్యూ టీంలను కూడా పంపించనున్నట్లుగా కేంద్రం సమాచారం ఇచ్చింది. అయితే పదుల సంఖ్యలో గల్లంతు కావడంతో వారిని కాపాడేందుకు రెస్క్యూ బృందాలు కూడా రంగంలోకి దిగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఆ ప్రభుత్వం అప్రమత్తమైందనే చెప్పుకోవచ్చు. సచివాలయంలో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ని కూడా ఏర్పాటు చేసింది. అయితే సిఎస్ శాంతికుమారి జిల్లా కలెక్టర్లతో వర్షాలపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అయితే కంట్రోల్ రూమ్ ద్వారా రాష్ట్రంలో వరదలు, వర్షాలపై పరిస్థితిని పర్యవేక్షిస్తున్నట్లు వెల్లడించడం జరిగింది. అయితే సహాయం కావాల్సిన వారైతే 04023454088 నెంబర్ కి కాల్ చేయాలని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం నగర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఫుల్ ట్యాంక్ లెవెల్ ని కూడా హుస్సేన్ సాగర్ లో దాటిన పరిస్థితి. అయితే తూముల ద్వారా మూసిలోకి నీటిని విడుదల చేసే విధంగానైతే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఆ చుట్టూ పరివాహిక ప్రాంతాల్లో కూడా ప్రమాద హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అయితే నాలాలో పెరిగిన వరద ప్రవాహం వలన ఇంకా ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడ నీళ్ళని రోడ్డు మీద నిలిచిపోయి ఉన్నాయి. అయితే డ్రైనేజీలు కూడా పొంగి పొర్లిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకి చాలా వరకు వృక్షాలన్నీ నేల కొరిగిన పరిస్థితి. ఆ వృక్షాలు చెట్టు కొమ్మలన్నీ వైర్ల తీగల మీద పడడం వలన కూడా నగరంలో కొన్ని ప్రాంతాలలోనైతే విద్యుత్ కి కూడా అంతరాయం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు అయితే వీటిపైన చర్యలు తీసుకుంటున్నారు. వెంటనే సిబ్బంది కూడా రంగంలోకి దిగి వెంట వెంటనే నీళ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో, చెట్లు ఎక్కడ ఉన్నాయో అవన్నీ కొట్టేసిన చెట్లన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు. నీళ్లు కూడా వెంటనే క్లియర్ చేయడానికి అయితే జిహెచ్ఎంసీ సిబ్బంది, అధికార సిబ్బంది, అధికారంలో ఉన్న వారైతే ఇక్కడ చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఈ రోజు కూడా నగర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఇప్పటికైతే మనం నగరం చూసుకున్నట్లయితే మేఘావృతమై ఉన్నట్లుగానైతే కనిపిస్తోంది.
Thank you Gautami.